Makara Rasi. అమ్మ మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వారికి కూడా దూర ప్రదేశాల్లో వృత్తులకు అవకాశము, లేకపోతే ఏదైనా కొత్త ప్రదేశాల్లో మీకు ఏదైనా ఇంటర్వ్యూ లాంటివి కండక్ట్ చేసే ప్రదేశాలు, ముఖ్యంగా అకాడమిక్ సెక్షన్లో ఏదైనా మార్పులు అంటే ఏదైనా విద్యా సంస్థల్లో కానీ, కంప్యూటర్ రిలేటెడ్ వృత్తులకు సంబంధించి కానీ, లేకపోతే ఏదైనా కళారంగానికి సంబంధించిన వృత్తులకు కానీ ప్రయత్నం చేసేవారికి, టెక్నికల్ బ్యాక్గ్రౌండ్స్ ఉండే వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కూడా చక్కటి అవకాశాలు, విదేశీ అవకాశాలు, వాటికి సంబంధించిన వ్యక్తులతో కలవడం, వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాల్లో చాలా వరకు మీకు అవకాశాలు లాంటివి కనబడుతున్నప్పటికీ కూడా వచ్చిన అవకాశాన్ని సరైన విధంగా సద్వినియోగపరుచుకునే విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటుతనంతో, తొందరగా ఆలోచించడంతో కూడా కొన్నిసార్లు వచ్చిన అవకాశాలని కోల్పోయే అవకాశం ఉంది కనుక తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. అమ్మ మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనిష్ట శతభిష పూర్వభాద్ర మూడు పాదాలు కుంభరాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం అనేది ఎక్కువ కనబడుతోంది. అలాగే అసంతృప్తిని అధిగమించే ప్రయత్నాలు అనేవి చేయాలి. తండ్రి, పెద్దలు మొదలు వ్యక్తుల సహకారం లభించినప్పటికీ అది మీరు ఆశించిన స్థాయిలో లేదు అనుకునే భావన కొంత వచ్చే అవకాశం ఉంది కనుక తండ్రి తరపు విషయాల్లో కానీ లేకపోతే ఏదైనా సరే తొందరగా మీరు ఇది చెందకుండా, అంటే వెంటనే అసంతృప్తి లోను కాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తల్లిదండ్రుల యొక్క సహకారం చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే దాంతోపాటుగా ఈ యొక్క ముఖ్యమైన విషయాల్లో అంటే ఏదన్నా వ్యక్తిగతంగా దూర ప్రదేశాలకి ప్రయాణాలు చేసే నేపథ్యంలో కానీ, మీరు వృత్తి చేసే ప్రదేశాల్లో మీ పై అధికారులతో కానీ వీలైనంత వరకు ఘర్షణాత్మకమైన పరిస్థితులకు లోను కాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వాహనాలు, గృహాలు మొదలైనవి కొనుగోలు కొరకు చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో చర్చల విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి. అమ్మ చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
పూర్వపదం నాలుగో పదం, ఉత్తరపదం నాలుగు పదాలు, రేవతి నాలుగు పదాలు. ఈ మీన రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మనం తీసుకుంటే వీళ్ళకి మీన రాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో తగిన విధంగా, ఆలోచనల విషయంలో తగిన సందర్భంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మానసిక అలజడి అనేది కొంత ఎక్కువగా ఉండడం బట్టి అనుకున్న పనుల మీద కాన్సన్ట్రేషన్ అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే కొత్త విషయాలు నేర్చుకోవడం, కొత్త ప్ర కొత్తగా వాటిని మీరు ఇది చేయడానికి ప్రయత్నాలు చేయడం, అలాగే మీ యొక్క కుటుంబ వాతావరణాన్ని ఇది చేయడానికి ప్రయత్నం చేయడం, అంటే ఏంటంటే సౌఖ్యాలు అంటే కుటుంబ వాతావరణంలో కంఫర్ట్స్ని పెంచడానికి ప్రయత్నాలు చేయడం లాంటిది. అలాగే గృహ, వాహన మొదలైన వాటి కొరకు అంటే కొనుగోలు కొరకు ప్రయత్నాలు చేయడం, వాటి మీద పెట్టుబడులు పెట్టడం, దానికి సంబంధించిన డిస్కషన్స్ చేయడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ ఏదో తెలియని అసంతృప్తి, తెలియని డిస్టర్బెన్స్ అనేది మన మనసులో ఉండడం బట్టి చేస్తున్న పనుల మీద కాన్సన్ట్రేషన్ అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంది కనుక ముందు మానసిక ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ తీసుకుంటూ తెలియని ఒకలాంటి లోన్లీనెస్, మెంటల్గా డిస్టర్బెన్స్ ఇలాంటివి ఉన్నప్పటికీ వాటిని అధిగమించే విధంగా ప్రయత్నం చేస్తూ వృత్తిపరమైన విషయాల మీద డైవర్ట్ చేసుకుంటూ మానసిక అలజడిని అధిగమిస్తూ తగిన విధంగా ఏదైనా మెడిటేషన్ లాంటివి చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మానసిక శారీరక ఆరోగ్యాలు కూడా బలపడతాయి, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది అని మీరు ఇక్కడ గమనించుకోవాలి.